ఒక పెద్ద అడవిలో ఒక కాకి మరియు ఒక కోకిల ఒకే చెట్టుపై నివసించేవి. రెండూ ఒకే రంగులో నల్లగా ఉండేవి. చూడడానికి రెండూ దాదాపు ఒకేలా కనిపించేవి. కాని వాటి మధ్య ఒక పెద్ద తేడా ఉంది. కాకి గొంతు చాలా కర్కశంగా, చెవులకు ఇబ్బందిగా ఉండేది. కోకిల గొంతు మాత్రం ఎంతో మధురంగా, మనసుకు హాయిగా ఉండేది. వసంత ఋతువు రాగానే చెట్లన్నీ పచ్చగా మారాయి, పూలు పూశాయి, ప్రకృతి అంతా అందంగా మారింది. ఆ సమయంలో కోకిల మధురంగా పాటలు పాడటం మొదలుపెట్టింది. దాని పాటలు విన్నవాళ్లంతా ఎంతో ఆనందపడేవారు. అడవిలోని జంతువులు, పక్షులు అన్నీ కోకిలను పొగిడేవి. ఆహా, ఎంత మధురమైన స్వరం! కోకిల పాటలు మనసుకు చాలా హాయిగా ఉన్నాయి అని అందరూ అనేవారు. ఇది చూసిన కాకికి చాలా అసూయ వచ్చింది. నేను కూడా కోకిలలానే నల్లగానే ఉన్నాను. కాని అందరూ దానినే పొగుడుతున్నారు, నన్నెవ్వరూ పట్టించుకోవట్లేదు అని అనుకుంది. అప్పుడు కాకి కూడా పాట పాడాలని ప్రయత్నించింది. కా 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 అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. కాని ఆ శబ్దం విన్న జంతువులందరూ చెవులు మూసుకొని, అయ్యో, ఎంత కర్కశమైన శబ్దం! ఇది పాటా లేక అరుపా అని చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు కాకి కోకిల దగ్గరకు వెళ్ళి అడిగింది, మనిద్దరం ఒకే రంగులో ఉన్నాం, ఒకే చెట్టుపై ఉంటున్నాం. అయినా నిన్ను అందరూ ఇంతగా ఎందుకు ప్రేమిస్తున్నారు? నన్నెవ్వరూ ఎందుకు ఇష్టపడటం లేదు? కోకిల నవ్వుతూ ఇలా చెప్పింది, స్నేహితా, అందం రంగులో లేదు, మన మాటల్లో, మన ప్రవర్తనలో ఉంటుంది. నేను మధురంగా మాట్లాడతాను, నీవు మాత్రం కఠినంగా మాట్లాడతావు. అందుకే ప్రజలు నిన్ను దూరంగా ఉంచుతారు. మనకు దేవుడిచ్చింది ఎలా ఉందో మార్చలేం, కాని మన ప్రవర్తనను, మాటల తీరును మాత్రం మార్చుకోవచ్చు. కోకిల మాటలు విన్నాక కాకికి తన తప్పు అర్థమైంది. ఇంతవరకు నేను కఠినంగా, గట్టిగా మాట్లాడినందుకే అందరూ నన్ను దూరం పెట్టారు అని అనుకుంది. ఆ రోజు నుంచి కాకి మెల్లగా మాట్లాడడం, ఇతరులతో మంచిగా ఉండడం, ఎవ్వరినీ బాధించకుండా ఉండడం అభ్యసించడం మొదలుపెట్టింది. నీతి: మన విలువ మన రూపంలో కాదు, మన మాటల్లో మరియు ప్రవర్తనలో ఉంటుంది. మధురమైన మాటలు మనకు మంచి పేరు తీసుకువస్తాయి.